అమీన్పూర్ సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో అక్రమ నిర్మాణాలకు కూల్చివేత. ప్రభుత్వ భూమి 462 సర్వే నెంబరులో ప్రభుత్వ భూమి ఆక్రమించి నిర్మాణాలు చేసిన మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి, నిర్మాణాలను కూల్చడానికి వచ్చిన రెవెన్యూ సిబ్బంది, భారో బందోబస్తుతో పోలీసులు. అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఏఎస్ఐని దుర్భాషలాడారని క్షమాపణ చెప్పాలని సిఐ గంగాధర్ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డికి వాగ్వాదం చోటు చేసుకుంది. క్షమాపణ చెప్పను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని మున్సిపల్ చైర్మన్ దురుసుగా ప్రవర్తించాడు. సంఘటనలో స్థలంలో స్థానిక సిఐ, తహసీల్దార్ ఎదురుగా వాగ్వాదం చోటు చేసుకుంది.
మాట్లాడు మాట్లాడు. పోలీసు తోటి ఏం అవసరం మీకు? పోలీసు తోటి ఏం అవసరం? నువ్వు మంచిగా మాట్లాడు, నువ్వు మాట్లాడు, మీరు అని మాట్లాడుతున్నావు. మర్యాద మాట్లాడు, ఫస్ట్ నేర్చుకో. మా మర్యాద మాట్లాడు. నీకు ఎవరు బతకట్లే ఇక్కడ. యూనిఫామ్ వేసుకొని మేము కూడా 24 గంటలు సర్వీస్ చేస్తున్నాం ఇక్కడ. నీలాగా వచ్చి తెల్లంగా వేసుకొని వచ్చి గంట సేపు మాట్లాడుకోవట్లే.
ఎవరు జాగిర్ గుంజుకుంటలే, ఎవరు జాగిర్ గుంజుకుంటలే.
ఎవరు మంచి నీ గుంజుకోవట్లే, మరి ఎందుకు సంబంధం? పోలీస్కి ఏం సంబంధం? నువ్వు మాట్లాడు, మర్యాద మాట్లాడు. నువ్వు మర్యాద మాట్లాడు, మర్యాదగా మాట్లాడు ఫస్ట్. మర్యాద మాట్లాడు. ఆగము.
మీరు ఆగండి కొంచెం,
నీ ఇష్యూ మాట్లాడుకో. నీ ఇష్యూ ఆగండి, మేము చూపించుకోవాలి. మేము వద్దామా? మేము వద్దామా? మేము వద్దామా?
అమీన్పూర్ మండలం ఈరోజు మనము 462 సర్వే నెంబరు, ఇది 2 ఎకరాల 16 గుంటలు ఉంటుంది. చాలా వాల్యుబుల్ ల్యాండ్, రోడ్డు పక్కమ్మటే ఉంటుంది. దీంట్లో మేము ఏడీ గారు సర్వే చేసి ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయని మేము ఏడీ గారికి రిపోర్టింగ్ చేయాల్సిందిగా కోరాము. ఏడీ గారు రిపోర్ట్ ఇచ్చారు. దీంట్లో 38 గుంటలు ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయని తేల్చారు. 38 గుంటలు మేము డిమార్కేషన్ చేయడం జరిగింది. దాంట్లో ఫ్యూజన్ స్కూల్ వాళ్ళు 17 గుంటలు అది వాల్ కట్టుకున్నారు, అది కూల్చేసాము. తర్వాత ఇక్కడ కమర్షియల్ షెడ్ నిర్మాణాలు జరిగినాయి, అవి కూడా ఇవాళ డిమాలిషన్ చేయడం జరిగింది. టోటల్గా ఇప్పుడు 462 సర్వే నెంబర్లో టోటల్ డిమాలిషన్స్ అన్నీ అయిపోయినాయి. మళ్ళీ అది గవర్నమెంట్ మేము ప్రభుత్వ భూమి మా పరిధిలోకి మేము తెచ్చుకోగలిగాము. డ్రగ్ కూడా కంప్లైంట్స్ వెళ్ళినాయి, మాకు కూడా కంప్లైంట్స్ వచ్చినాయి. దీని మీద కంప్లైంట్స్ రావడం బేస్డ్గానే మేము దీన్ని సర్వే చేయించడం జరిగింది. తర్వాత హైడ్రా కమిషనర్ కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. సో మేము తర్వాత ఐలాపూరు గ్రామంలో కూడా 119 సర్వే నెంబరు, అది 400 ఎకరాలు, అది కూడా కోర్టు కేసులో ఉంది. మొత్తం విలేజ్ రెవెన్యూ భూమి మొత్తం కూడా కోర్టు కేసులో ఉంది. అయినప్పటికీ ఈ మధ్య కొంతమంది అన్నోన్ పర్సన్స్ అక్కడ ప్లాట్ చేయడానికి స్టోన్స్ పాతడం జరిగింది. అవి కూడా ఈరోజు మార్నింగ్ తీసేసాము. మాకు పోలీసు వాళ్ళు చక్కటి సహకారం ఇచ్చారు. తర్వాత 4 మండలాల ఆర్ఐ పిలిపి చుట్టుపక్కల గ్రామ మండలంలోనే ఆర్ఐ వాళ్ళని పిలిపించడం జరిగింది. తర్వాత డిఎస్పీ గారు మాకు పోలీస్ అరేంజ్ చేశారు. హైదరాబాద్ కూడా దీన్ని పర్యవేక్షణ చేస్తున్నారు.
మేడం, ఇందాక
తర్వాత తెలిసింది. మేము నోటీసులు చాలామందికి ఇచ్చాము దీంట్లో. బట్ ఈ కమర్షియల్ బిట్స్ అన్ని కూడా ఇప్పుడు ఇక్కడ పాండురంగారెడ్డి గారు అని ఒక చైర్మన్ గారు ఉన్నారు. వాళ్ళవి ఉన్నట్టు ఇక్కడికి వచ్చిన తర్వాతకే తెలిసింది మాకు.
ఈ కూల్చివేత
ఇవి డైలీ ఉంటాయి. అంటే మాకు ఎక్కడైతే అంటే ఇవి అమీన్పూర్ ఎట్లా ఉందంటే గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కువగా ఉండడం వల్ల డైలీ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. మేము రొటీన్ బేసిస్గా అన్నీ తీస్తున్నాము. అది ఎక్కడైతే కాంప్లికేటెడ్ ఇష్యూస్ ఉన్నాయో, పట్టా ల్యాండ్కి గవర్నమెంట్ ల్యాండ్కి మధ్య డిస్ప్యూట్స్ వస్తున్నాయో అక్కడ కొంచెం సర్వే చేసిన తర్వాతకే తీయాల్సి రావడం జరుగుతుంది. ఇది రొటీన్ వర్క్.
అంటే ఈ బఫర్ జోన్, FTL అట్లాంటి వాటి మీద చర్యలు ఉంటాయి మేడం?
అవి ఐడెంటిఫై చేసినాము. ఇరిగేషన్ అధికారులు కూడా వాటిని ఐడెంటిఫై చేస్తున్నారు. వాటి మీద కూడా తప్పకుండా చర్యలు ఉంటాయి. మేము ఎస్పెషల్లీ గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నీ కూడా డైలీ డిమాలిషన్ జరుగుతాయి. ఈ మధ్యకాలంలో మనము ఈ హైదరాబాద్లో ఎక్కువ, అమీన్పూర్లో ఎక్కువ అక్రమ నిర్మాణాలు ఉన్నాయి కాబట్టి మనము ఒక్కొక్కటి నోటీస్ ఇచ్చి తీసేయడం జరుగుతుంది.
మేడం, కానీ వాళ్ళ
నోటీస్ ఇచ్చాం. నోటీస్ ఇచ్చేసి తెలిసింటే అతను వర్షన్ ఏమంటున్నాడు అంటే నాది 461 సర్వే నెంబరు, ఇది నా నెంబర్ అంటున్నాడు. ఆయన పట్టాదారుడు ఒకవేళ ఉంటే ఆయన పట్టా ల్యాండ్కి ఫీ చలానా కట్టుకుంటే ఆయన సర్వే ల్యాండ్ కూడా మేము ఐడెంటిఫై చేసి వాళ్ళకు చూపెట్టడం జరుగుతుంది.